ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యం వినతి. ముఖ్యాంశాలు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యమివ్వాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సూచించారు. సూక్ష్మ రుణ ప్రణాళిక ద్వారా స్వయం సహాయక సంఘాలకు రుణాలను అందించే విధంగా చర్యలు చేపట్టాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. తపాలా సేవల పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు జాతీయ తపాలా దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. ఈ సమావేశంలో క్వాంటం కంప్యూటింగ్ విధానం, వివిధ సంస్థలకు భూ కేటాయింపులు, రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి, రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ సమావేశ నిర్ణయాలపై చర్చిస్తోంది. అలాగే కర్నూలు, నంద్యాల, అనంతపురం, విజయనగరం జిల్లాల్లో పునరుత్పాదక సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు, జలవనరుల శాఖ ప్రాజెక్టుల మరమ్మతులకు నిధులు మంజూరు వంటి అంశాలపై చర్చించి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సూచించారు. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా vijayawada ఏలూరు రోడ్లో నిర్వహించిన మానసిక ఆరోగ్యానికి నడక కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
కేవలం మానసిక జబ్బుల కారణంగా లేదా వివిధ రకాల ఒత్తిళ్ల కారణంగా ఇవాళ యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చిన్న పిల్లల్లో కూడా ఈ డిజార్డర్స్ పది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉంటున్న వాళ్ళకి రెండు శాతం నుంచి ఆరు శాతం దాకా ఇటువంటి డిజార్డర్లు ఉన్నాయి. ప్రభుత్వం వైపు నుంచి అనేక రకాల సహకారం అందిస్తున్నాం. ఇవాళ మనం దేశంలో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే టెలిమానస్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ మానసిక జబ్బులకి చికిత్స అందిస్తున్న రాష్ట్రం మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా స్మార్ట్ కార్యక్రమం ద్వారా కూడా ఇస్తున్నాం. డిజిటల్ మెంటల్ హెల్త్ సెంటర్స్ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేశాం.
సూక్ష్మ రుణ ప్రణాళిక ద్వారా స్వయం సహాయక సంఘాలకు రుణాలను అందించే విధంగా చర్యలు చేపట్టాలని గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సముద్రపు నాచు, వెదురు సాగు, మునగ ఆకుపొడి, చిరుధాన్యాలు వంటి సహజ ఉత్పత్తుల్లో తగిన లక్ష్యాలను సాధించాలని సూచించారు. సాంకేతిక పరిజ్ఞానంతో రైతు ఉత్పత్తి సంఘాలను బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు ప్రజలు భాగస్వామ్యులు కావాలని రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ నీలకంఠరెడ్డి అన్నారు. ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో Vijayawada లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఫైవ్ కే మారథాన్ను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా నీలకంఠరెడ్డి మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నిర్మూలనపై విస్తృత ప్రచారం అవసరమన్నారు. యువతకు హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహనతో పాటు ప్రతి కళాశాలలు, విద్యా సంస్థలో కౌన్సిలింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గింపుల ద్వారా ప్రజలకు ఆర్థిక లబ్ధి చేకూరుతుందని నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా అనాసాగరం గ్రామంలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఆమె ఈరోజు పాల్గొని స్థానికులకు సూపర్ జీఎస్టీకి సంబంధించిన కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు సామాన్య ప్రజలతో పాటు వ్యాపార వర్గానికి మేలు చేకూర్చే విధంగా ఉన్నాయని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తారు. ఈ మధ్యాహ్నం అమరావతి సచివాలయం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి జిల్లాలోని వెంకటాచలం మండలం ఎడగాలి గ్రామానికి చేరుకుంటారు. ఈ సందర్భంగా అక్కడ నిర్మించిన నందగోకులం పాఠశాలను ప్రారంభించి పాఠశాల విద్యార్థులతో ముఖ్యమంత్రి సంభాషిస్తారు. అనంతరం అక్కడికి సమీపంలోని గోశాలలో నందగోకులం సేవ్ the bull ప్రాజెక్టును, ఎడగాలిలో నూతనంగా నిర్మించిన విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోషణ్ అభియాన్ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా గర్భిణీ స్త్రీలకు, బాలింత మహిళలకు పౌష్టికాహార ప్రయోజనాలను, తీసుకోవాల్సిన పలు జాగ్రత్తల గురించి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ పథక సంచాలకులు వసంతబాయి మాట్లాడుతూ జిల్లాలోని రెండు వేల నాలుగు వందల తొంభై రెండు అంగన్వాడీ కేంద్రాలలో ఈ పోషణ్ మాసోత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు.
తిరుపతి జిల్లాలో రెండు వేల నాలుగు వందల తొంభై రెండు అంగన్వాడీ కేంద్రాలు, పన్నెండు ఐసిడిఎస్ ప్రాజెక్టుల్లో పోషకాహార కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఊబకాయాన్ని నివారించడము, అనీమియాని నివారించడము, అంతేకాకుండా అందరి యొక్క సహకారంతో ఈ పోషకాహార కార్యక్రమాలు విజయవంతం చేయడం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యము. ఇందులో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి తిరిగి తల్లి అయ్యేంత వరకు ఎన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఏ ఏ ఆహార పదార్థాల్లో ఏ ఏ పోషక విలువలు కలిగి ఉన్నాయనేటటువంటి విషయాలన్నీ కూడా గ్రామ స్థాయిలో తల్లులకి ప్రచారం చేయడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తపాలా సేవల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు జాతీయ తపాలా దినోత్సవం నిర్వహిస్తున్నారు. British India governor general Lord Dalhousie పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో స్థాపించిన భారతీయ తపాలా శాఖ ఇంతకాలంగా పోషిస్తున్న పాత్రను స్మరించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భారతదేశంలో నగర, పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు మాత్రమే కాకుండా మారుమూల ప్రాంతాలకు సైతం తపాలా శాఖ అందిస్తున్న సేవలు ఎంతైనా చిరస్మరణీయం. వినూత్న సేవలతో తపాలా శాఖ రోజురోజుకు ప్రజలకు మరింత చేరువ అవుతుంది.
బ్యాంకులతో సమానంగా ప్రస్తుతం ప్రజలకు తపాలా సేవలు అందుతుండడం ప్రశంసనీయం. కర్నూలు జిల్లాలో ఈ నెల పదహారో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని జిల్లా కలెక్టర్ ఏ సిరి తెలిపారు. ప్రధానమంత్రి పర్యటించనున్న నన్నూరు గ్రామం వద్ద పార్కింగ్, హెలీప్యాడ్, సభా ప్రాంగణం ఏర్పాట్లను కలెక్టర్ నిన్న పరిశీలించారు. శ్రీశైలంలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్లను దర్శనం చేసుకున్న తరువాత నన్నూరు బహిరంగ సభా ప్రాంగణానికి ప్రధానమంత్రి చేరుకుంటారని తెలిపారు. మూడు లక్షల మందికి సరిపడేలా సభా ప్రాంగణం సిద్ధం చేస్తున్నామని కలెక్టర్ తెలియజేస్తూ,
ఆనరబుల్ పిఎం గారు పదహారో తేదీ ఇక్కడికి కరెక్ట్ గా టూ ఫిఫ్టీ ఫైవ్ కి మనకి ఇక్కడ హెలిప్యాడ్ దగ్గర ల్యాండ్ అవుతారండి. మీటింగ్ ప్లేస్ కి సంబంధించి ఎన్హెచ్ ఫార్టీ టోల్ ప్లాజా కి ఆనుకొని రెండు కిలోమీటర్ల దూరంలో నన్నూరు విలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. దీంట్లో మెయిన్ గా మనకి మీటింగ్ ప్లేస్ ఒక నలభై ఎకరాలు, పార్కింగ్ ఏరియా ఒక మూడు వందల నలభై ఏడు ఎకరాలు ఐడెంటిఫై చేశాము. ఇది కాకుండా విఐపి, వివిఐపి పార్కింగ్ ఏరియాస్ ఒక పన్నెండు ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకున్నాము. ఇది కాకుండా వచ్చే జనాలకి డ్రింకింగ్ వాటర్ కూడా ఒక ఫిఫ్టీన్ ల్యాక్ లీటర్స్ వాటర్స్ ఇవ్వడం జరిగింది.
యువతలో పొగాకు వాడడం తగ్గించేందుకు పొగాకు రహిత యువత ప్రచారం త్రీ పాయింట్ ఓ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ తెలిపారు. ఢిల్లీలో పొగాకు రహిత యువత ప్రచారం త్రీ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ఆమె నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా యువతకు పొగాకు వాడడాన్ని నిరోధించడంపై అవగాహన కల్పించడం, మానేయాలనుకునే వారికి సహకారం అందించడం, పాఠశాలలు, ఉన్నత విద్యా సంస్థల్లో పొగాకు వాడకం వల్ల కలిగే దుష్ప్రభావంపై ప్రచారం నిర్వహించడం వంటివి ఈ ప్రచార కార్యక్రమం ద్వారా నిర్వహించనున్నామని తెలిపారు. విశాఖపట్నంలోని రిషికొండలో భవనాలను వినియోగించే మార్గాలపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు సమావేశమైంది. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, పర్యాటక శాఖ ప్రత్యేక కార్యదర్శి అజయ్ జైన్ పాల్గొన్నారు. ప్రజలకు ఉపయోగపడే విధంగా భవనాలను ఎలా వినియోగించుకోవాలనే అంశంపై మంత్రివర్గ ఉపసంఘం చర్చించి ప్రభుత్వానికి సిఫార్సులు అందించనుంది. వాతావరణం. దక్షిణ ఒడిశా నుంచి మన్నార్ గల్ఫ్ వరకు ఉన్న ద్రోణి కోస్తాంధ్ర, రాయలసీమ మీదుగా కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో రానున్న మూడు రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యమివ్వాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సూచించారు. సూక్ష్మ రుణ ప్రణాళిక ద్వారా స్వయం సహాయక సంఘాలకు రుణాలను అందించే విధంగా చర్యలు చేపట్టాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.